ఉప ఎన్నికలు నడుస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
ఇక్కడ గతంలో గత పది సంవత్సరాల నుంచి గోపీనాథ్ అన్న మాకు ఈ మా కాలనీలలో పనిచేసిండు. అన్న అంటే ఏదైనా సాయం కావాలంటే కూడా చేసిండు. ఇప్పుడు నా అకాల మరణం చెందడం ద్వారా వారి ఫ్యామిలీ గారి సునీతమ్మ గారికి మరి బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది కనుక మేము మరోసారి, ఎందుకంటే మధ్యలో ఆగిపోయిన యొక్క పదవిని పూర్తికాలం లేకపోవడం వల్ల సునీతమ్మ గారికి వేద్దామని మేము అనుకుంటున్నాం.
మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏంది, మేము లక్ష ఓట్ల మెజారిటీ వస్తుంది, మేము గెలుస్తామని చెప్పి వాళ్ళు అంటారుగా.
కాంగ్రెస్ పార్టీ అంటూరన్న, ఇవి రెండు సంవత్సరాలు అవుతుంది. మేము మోరీ ఇట్లా ఇట్లా ఇవి రోడ్డు ప్యాచెస్ అయినాయి, డ్రైనేజ్ కరెక్ట్ లేదు, కరెంట్ ఉంటలేదు. వాళ్ళు ఇస్తాన్న హామీలు ఆరు గ్యారెంటీలు ఒక్కటి కూడా అమలు చేయలేదన్న.
ఆరు గ్యారెంటీలు ఇస్తున్నాం, మంచి ప్రజలందరూ మమ్మల్ని దీవిస్తారు అంటారు వాళ్ళు కూడా. ఇప్పుడు ఫ్రీ బస్ రావట్లేదా, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా రావట్లేదా, గ్యాస్ సిలిండర్కి సబ్సిడీ ఇవ్వట్లేరా?
ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిరన్న, ఆడోళ్ళకు ఆడోళ్ళు ఇద్దరు కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చిండు, మగవాళ్ళకేమో డబుల్ టికెట్ పెట్టిండు. ఫ్రీ అట్లా వ్యవస్థ కరెక్ట్ లేదన్న. గవర్నమెంట్ అనేది అంత వాళ్ళ వాళ్ళ కొట్టుకోవడం మాత్రమే మంత్రుల వరకే జరుగుతుంది. మా అలాంటి సాధారణ పబ్లిక్ వరకు ఎలాంటి పనులు జరుగుతలేవు అన్న. ఇక్కడ
అప్పుడు కేసీఆర్ పాలన బాగుందా, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కేసీఆర్ గారే మళ్ళీ రావాలని మేమందరం అనుకుంటున్నాం.
కేసీఆర్ కూడా పది సంవత్సరాలు పరిపాలించాడు తెలంగాణని. ఏం చేసిండు ఆయన, ఏమి ఇచ్చిండు, ఏం చేసిండు, పరిపాలించిండు అని అంటే ఏం చెప్తావు?
పరిపాలన ఏం చేసిండని అన్ని వర్గాలకు ప్రజలకు ఏం కావాలో అన్ని సంక్షేమ పథకాలు డైరెక్ట్గా వచ్చినాయి. ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల ఆయన ఏమున్నా ఒకటి కరెంట్ ఇస్తున్నా అంటుండు, లేదంటే బస్సు పెట్టిన అంటుండు. ఆరు గ్యారంటీలు మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు, ఇచ్చిండు అన్న. పింఛను పెంచుతున్నాడు, ఇచ్చిండు అన్న. ఇప్పుడు సాధారణంగా పబ్లిక్ ఏమో సంక్షేమం కావాలి.
నాలుగు వేల పింఛన్ ఇస్తుంది అని అంటారుగా.
ఎక్కడ అన్న నాలుగు వేలు అయితే మరి ఒక్కళ్ళని చూపెట్టమని చెప్పుర్రి. ఒక్కళ్ళు ఒక్క ఒక మహిళ దగ్గరకు పోయి అడగండి చెప్తారు. మేము కాదు కదా, మహిళలు అడుగురు చెప్తారు. వాళ్ళకి నచ్చిందేమో. ఎవరికి రాలేదు, ఏ స్కీమ్ కూడా ఇంప్లిమెంటేషన్ లేదు. నిన్న ఇక్కడ మా దగ్గర ముఖ్యమంత్రి గారు వచ్చి అన్ని స్కీములు బంద్ చేస్తే బీఆర్ఎస్ అని కోటేస్తాను డైరెక్ట్గా మాట్లాడుతుండే. ఇట్లా బెదిరిస్తే ఒక ఒక రాష్ట్రం ఒక కాన్స్టిట్యూషన్ మట్టు కాదు కదన్న, స్టేట్ వైడ్ పాలసీ ఉంటుంది ఏది చేసినా. కాబట్టి గవర్నమెంట్కు మేమంతా కూడా బీఆర్ఎస్ గెలిపి, ఎందుకంటే మా గోపన్ అన్ని రకాలుగా అండగా ఉన్నాడు, అందరికి సాయం చేసిండు.
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అట్లా అన్ని పథకాలను బంద్ చేస్తానని అన్నాడు కదా, ఏమనిపిస్తుంది మీకు అట్లా?
ఏమనిపిస్తుంది అంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ అన్నదమ్ముల భూమి జాగాలు అమ్ము మాకు ఇస్తలేడు. గవర్నమెంట్ పాలసీ అని ఉంటుంది, అది ఓటర్లను బెదిరిస్తుండ అనుకుంటున్నాం మేము.
మరి భయపడుతురా మీరు?
మేమెందుకు భయపడతామన్న, బాగా చెప్తాం మేము. గోపన్న భార్య అని సునీతమ్మ కొట్టేస్తాం, గెలిచిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నా సరే కొట్లాడతాం, ప్రజా అసెంబ్లీలో కానీ ఎక్కడ కొట్లాడి సాధించుకుంటాం. రాబోయే రోజుల్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు, అప్పుడు మేము ఏం పనులు కావాలో అన్నీ చేసుకుంటాం.
ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కువ ముస్లింలు, మైనారిటీ, క్రిస్టియన్ ఓట్లు చాలా ఉన్నాయి. ఈ ఓట్లన్నీ ఏ పార్టీకి పడతాయి? కాంగ్రెస్ పార్టీకా, బీజేపీకా, బీఆర్ఎస్కా?
ఇప్పుడు ముస్లింలకు ఒక్క మా ఇన్ని రోజులు మంత్రి ముస్లింలు కన్ కనీసం కంటి చూపు కూడా దగ్గర రానియాలి. ఇలా జూబ్లీ సెలక్షన్ రాగానే ఇలా ఒక మంత్రిని తీసుకొచ్చి పెడితే మొత్తం ముస్లింలు అయితే ఆయన చెప్పు చేతుల కింద ఉంటారా అన్న? ఉండరు కదా అన్న. ఇలా ఓటర్లను ప్రభావితం చేయడానికి మాత్రమే మంత్రి పదవి ఇచ్చిండు.
అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు.
అంటే ముస్లిం వాళ్ళ తరపున ఒకరికి అజారుద్దీన్కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చిండు కదా, ఈ ఓట్లన్నీ అటు పడే ఏమైనా అవకాశం ఉందా?
ఎలాంటి ఆస్కారం ఉండదన్న. ముస్లింలకు సంక్షేమం కావాలి, వాళ్ళకి మంత్రి పదవి ఇస్తే సరిపోదు కదన్న. ముస్లింల అభివృద్ధి కావాలి, ముస్లింలకు కావాల్సిన పథకాలు రావాలి, ముస్లింలకు డెవలప్మెంట్ స్కీమ్ కావాలి, వాళ్ళకి విద్యా అవకాశాలు కల్పించాలంటే ఇలా ఒక మంత్రి ఎత్తే ఆయన సొంతానికి అయిపోతే కానీ ప్రజలకు కావాల్సిన ముస్లింలకు ఒక నెల రెండు నెలల క్రితం ఒక స్కీమ్ ప్రకటించింది, యాభై వేల స్కీమ్. అది ఎక్కడ ఇంప్లి ఇంప్లిమెంటేషన్ అయిందన్న? కాలేదు కదన్న.
అంటే ముస్లిం ఓట్లు ఎటు పడతాయి?
కా బాజాప్తా ఖచ్చితంగా బీఆర్ఎస్కే సునీతమ్మకే పడతాయి.
ఇక్కడ బి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
సునీతమ్మ గెలుస్తుంది.
ఇప్పుడు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంటి పక్కన దోస్తులు కానీ అమ్మలక్కలు కానీ వీళ్ళందరూ గుంపుగా కూర్చొని మాట్లాడుకుంటుంటారు. అదో ఏదో ఏదైనా సందర్భంలో మాట్లాడుకుంటున్నప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఈ ఎలక్షన్స్లో ఏ పార్టీకి ఓటేద్దాం, నువ్వు ఈ పార్టీకి వేస్తావా, నేను ఈ పార్టీకి వేస్తానా అని మాట్లాడుకుంటారు. మీరు కూడా వినే ఉంటుంటారు. అలా వింటున్నటువంటి మాటలు ఎలాంటివి?
వింటున్నట్టు మాటలు ఏముందన్న, మేము ఐదేళ్ల గురించి గోపన్న కోటేసినాము. మధ్యలో ఆయన అనారోగ్య పరిస్థితుల వల్ల చనిపోయింది కాబట్టి మళ్ళీ వారి కుటుంబానికి అవకాశం అవకాశం ఇద్దాం. ఎందుకంటే మధ్యలో అకాల మరణం చెందడం వల్ల వారికి వారి కుటుంబానికి కే పార్టీ అండగా ఉన్నప్పుడు మనమందరం కూడా ప్రజలమంతా అండగా ఉండి ఈ యొక్క రాబోయే పరిపాలన వారి వారి కుటుంబానికి ఇద్దామని అనుకుంటారు.
ఇక్కడ మీ జనాలు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు ప్రాంతీయ పార్టీ కావాలనుకుంటున్నారా, ఢిల్లీ పార్టీ కావాలనుకుంటున్నారా?
ఎప్పుడైనా గల్లీ అయినా గల్లీ ప్రజలు, బస్తీ ప్రజలు గల్లీ పార్టీనే కోరుకుంటారు. అంటే మన లోకల్ ఉండే పార్టీని. ఇలా ఢిల్లీ పార్టీ అంటే ప్రతిదానికి ఢిల్లీ పోవాల్సి వస్తుంది. ఇలా మంత్రి అజరుద్దీన్ కేలన్న కూడా గతం రెండు రోజుల కింద ఢిల్లీ పోయొచ్చి అజరుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిండు.
ఢిల్లీ పోయి వచ్చిరా?
ఢిల్లీ పోయేస్తేనే మంత్రి పదవి వస్తాడు అన్న. ఇక్కడ ఆయన సొంతంగా నిర్ణయం తీసుకునే ఆస్కారం అస్సలు ఉండదు.
ఇక్కడ ఇక్కడ నిర్ణయాలు తీసుకునేది ఉండదా?
జూబ్లీ అస్సలు ఇక్కడ నిర్ణయాలు ఇక్కడ తెలంగాణలో వాళ్ళ పార్టీకి సంబంధించి తగ్గిన తొమ్మిన ఏం చేసినా ఢిల్లీ నుంచి తగ్గుతూనే ఇక్కడికి వచ్చి తగ్గుతారు.
ఢిల్లీ నుంచే.
ఢిల్లీ నుంచే. మాది గల్లీ పార్టీ, బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీ, ప్రజల కోసం ఉద్యమం చేసిన పార్టీ, ప్రజలకు ఏం కావాలో తెలిసిన పార్టీ, ఇక్కడ ఏ నిర్ణయమైనా తక్షణం జరిగే నిర్ణయాలు తీసుకునే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఏ నిర్ణయం తీసుకోవాలో బీఆర్ఎస్. గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక గల్లీకి పోయి ఒక ఎమ్మెల్యే పోయి ఇది కావాలంటే తక్షణమే తక్షణమే అమలు చేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇలా ఒక మోరీ కావాలంటే ముఖ్యమంత్రి వాళ్ళు సోనియమ్మ దగ్గరికి పోయి వచ్చి ఇక మీకు ఇస్తున్నాం లేదంటే ఇయ్యము లేదని ఏదో ఆప్షన్ చెప్తారు.
నువ్వు నువ్వేమో ఇట్లా అంటున్నావు, వాళ్ళేమో మరల మళ్ళొచ్చే ఐదేళ్ళు కూడా మేమే పరిపాలిస్తామని అంటారు కదా సీఎం రేవంత్ రెడ్డి.
వాళ్ళు ఊహలో ఉన్నారన్న, అధికారంలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు కమిషన్లు పంచుకునే పద్ధతిలో ఒల్లి పెట్టుకుంటారు. రోజు ఇద్దరు మంత్రులు ఒల్లి పెట్టుకుంటారు. అది తెలుస్తలే అన్న. ఇలా మాకు ఇలా డివిజన్కి ఇద్దరు మంత్రులు పెట్టారన్న. ఎన్నో ఎలక్షన్ రాకముందు కనీసం ఒక డివిజన్ కాక కాన్స్టిట్యూన్సీకి ఒక మంత్రి వచ్చిండు అన్న? ఎవరు రాలేదన్న.
ఒక ఒక ఎమ్మెల్యే maganti gopinath భార్య సునీతను ఓడించడానికి మొత్తం మంత్రివర్గం మొత్తం ప్రచారం చేస్తురుగా.
ఒక ఒక మహిళను పని కట్టుకొని మహిళ రాష్ట్రం మొత్తం కూడా ఇక్కడనే ఉంటుంది. ఎందుకన్నా అంత విద్వేషం? ఇలా ఒక జూబ్లీహిల్స్లో ఒక అకాల మరణం చెందితే ఎలక్షన్ ప్రచారం చేయండి, ఒక్క డివిజన్కి ఇద్దరు మంత్రులు, ఆరు డివిజన్లు ఉన్న క్యాబినెట్ మొత్తం ఇలా ఇంత కక్ష కట్టి
అదే ఎందుకు ఇంత ఎత్తున ప్రచారం చేస్తున్నారంటే ఏం చెప్తావు?
వాళ్ళు ఏం చెప్తారంటే మేము ఇక్కడ గెలిస్తే రాష్ట్రం మొత్తం అమలు చేస్తున్నాం, స్కీమ్లను అమలు చేస్తున్నాం అనుకుంటారు. కానీ ఇలా బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గెలిస్తే రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిన ఉద్దేశం పోతే కనుక ప్రజలు కూడా అనుకుంటారు. గతంలో గో మేమేం భయపడతామన్నా, భయపడే ఇక్కడ అంత క్యాబినెట్ మా క్యాబినెట్ మొత్తం ఇక్కడ ఉంది కదన్నా.
అంటే మిమ్మల్ని చూసి భయపడుతున్నారు వాళ్ళు? మిమ్మల్ని చూసి వాళ్ళు భయపడుతురా?
ఈవేళ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా స్వయంగా వచ్చి ఒక చిన్న డివిజన్లో స్వయంగా వచ్చి ప్రచారం చేస్తుంటే భయపడే కదన్నా. నిన్న మా దగ్గర వచ్చి ఏమంటే స్కీములు బంద్ చేస్తా అంటుండే, ఏ రకంగా బెదిరిస్తుండు ప్రజల్ని, మమ్మల్ని స్కీములు బంద్ చేస్తాను బెదిరిస్తున్నాడు, ఏ రకంగా ఉంటుందన్న? అది భయపడే ఎలక్షన్లో భయపడే క్యాబినెట్ మొత్తం స్వయాన్ని ఒక్క కాన్స్టిట్యున్సీకి రాష్ట్రం మొత్తం పనిచేయాల్సిన అవసరం ఏమో. అధికార యంత్రాంగం తన అది అధికార బలం ఉపయోగించి ఇలా ఒక మహిళను ఒక ఆడబిడ్డ
మరి ఒక ముఖ్యమంత్రి అట్లా అనడం కరెక్టేనా?
అది ఆయన విజ్ఞత వదిలేస్తున్నామన్న, అట్లా బెదిరిస్తున్నాడు ప్రజలను, ఓటర్లను.
మరి ఎట్లా ఎట్లా మీరు దేని రూపకంగా చెప్తారు?
మేము రాబోయే ఎలక్షన్లు ఉన్నాయి కదా పదకొండు తారీఖు, ఓటు రూపంగా కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి సమాధానం చెప్తాం.
గెలిచేది ఎవరు?
గెలిచేది సునీతమ్మనే, బీఆర్ఎస్ పార్టీ, కారు గుర్తు.
ఏ గుర్తే?